దుగ్గిరాల మండలంలో మంగళవారం రాత్రి కురిసిన వర్షాలకు పదిహేను వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఎకరాల్లో వరి పంట నీట మునిగాయి. ఈ ఏడాది మండల వ్యాప్తంగా రైతులు ఇరవై రెండు వేల ఎకరాల్లో వరి సాగును వేశారు. ఎక్కువగా పెనుమూలి, చిలువూరు, కంటంరాజు కొండూరు, ఈమని గ్రామాల్లోని నీట మునిగిన పంట పొలాలను అధికారులు అంచనా వేసి ప్రాథమిక నివేదికను ఉన్నతాధికారులకు పంపించారు. బుధవారం మండల వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల్లో పంట పొలాలను పరిశీలించారు. ఇదే రీతిలో వర్షం కొనసాగినట్లయితే నష్టం వాటిల్లే పరిస్థితి ఉందని తెలిపారు. రైతులతో మాట్లాడి ఉప్పు నీటిని బయటకు పంపిన తర్వాత పంటలపై మల్టీకే అనే మందు లీటర్ నీటికి ఐదు గ్రాములు కలిపి పిచికారీ చేసుకోవాలని రైతులకు తెలియజేశారు. ఇప్పటికే ఎరువులు, పురుగు మందులు వేశామని, ఈ వర్షంతో పంట మునిగినా నష్టపోయామంటూ రైతులు వాపోతున్నారు. వర్షం వల్ల పంట పొలాలన్నీ చెరువుల్లా తలపిస్తున్నాయి. దీంతో అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా ఉద్యాన పంటలైన అరటి, కూరగాయలు, పసుపు, మిరప, కంద, చేమ, తమలపాకు, పూల తోటకు సంబంధించి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దుగ్గిరాల మండలంలో రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఏఓ విజయబాబు మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలో చూసినట్లయితే రాత్రి కురిసినటువంటి అకాల వర్షాలకి అంటే ఎక్కువ హెవీ రెయిన్ఫాల్ తీసుకోవడం జరిగింది. సుమారుగా నెల రెండు నెలలు కురవాల్సిన రెయిన్ఫాల్ ఒకే రోజున మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. రాత్రి సుమారుగా మనకి రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఎంఎం రెయిన్ఫాల్ మనం తీసుకోవడం జరిగింది. ఈ కారణం చేత ఆల్రెడీ ఒకసారి మనకి దెబ్బతిన్న పొలాలు ఇప్పుడే మొన్న రీసెంట్గా మళ్ళీ ఎదబెట్టిన పరిస్థితుల్లో చాలా వరకు నష్టం వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సైడ్ కాలువలు ద్వారా కానివ్వండి, హై లెవెల్ ఛానల్స్ తగ్గించినప్పటికీ మార్నింగ్ మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో సమన్వయం చేసుకొని ఈ కాలువలు అయితే ఏదైతే ఇన్ఫ్లో అనేది తగ్గించగలిగాము. అయినప్పటికీ కూడా వర్షం అనేది కొనసాగితే ఇక పైరు అనేది చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది. సుమారుగా ఉదయం నుంచి మనము ఆల్మోస్ట్ మన దుగ్గిరాల మండలం ఉన్న అన్ని గ్రామాలు పరిశీలన పరిశీలించుకుంటూ వచ్చాము. ఆల్మోస్ట్ అంతా కూడా సుమారుగా మా అంచనా ప్రకారం మనకి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఎకరాలు ముంపుకు గురైనట్టుగా మనం గుర్తించడం జరిగింది. ఇదే నివేదికని మనం ఇనండేషన్ రిపోర్ట్ని మా ఉన్నతాధికారులకు తెలియజేయడం కూడా జరిగిందండి. ఇక ఏంటంటే ఈ రెయిన్ఫాల్ ఇప్పుడు మన ప్రొజెక్షన్ ఆల్రెడీ అమరావతి వాతావరణ కేంద్రం నుంచి కూడా మనకి ఇంకో మూడు రోజులు వర్షం ఉన్నట్టుగా మనకి రిపోర్ట్స్ అందుతున్నాయి. కాకపోతే ప్రస్తుత పరిస్థితిలో మనం చేయగలిగింది ఒకటే ఒకటి, సాధ్యమైనంత వరకు ఇన్ఫ్లో తగ్గింది కాబట్టి వాటర్ సైడ్ కాలువల ద్వారా మనము బయటికి డ్రైన్ అవుట్ చేసుకొని ముందుగా వాటర్ నిల్వ లేకుండా చూసుకున్నట్టయితే కొంతవరకు నష్టాన్ని నష్ట శాతాన్ని మనం తగ్గించగలుగుతామని చెప్పి రైతు సోదరులు కూడా తెలియ తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇక చూద్దాం, రాబోయే రెండు మూడు రోజుల పరిస్థితిని బట్టి మనం మనం అంటే ఏం చేయాలి, ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, అట్లాగే సీడ్ ఇండెంట్స్ ప్లేస్ చేయటమా ఏంటి అనేది కూడా మనం ఒక టూ డేస్లో రైతు సోదరులకి తెలియజేయటం జరుగుతుందండి. ధన్యవాదాలు.
దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో మంగళవారం రాత్రి కురిసిన వర్షాల వలన మార్కెట్ యార్డు ప్రాంగణమంతా చెరువుని తలపించింది. రైతులు తమ సరుకును తీసుకువచ్చేందుకు కొంతమేర ఇబ్బంది పడ్డారు. మోకాళ్ల లోతున నీరు చేరడంతో విక్రయానికి తీసుకువచ్చిన తమ సరుకును తడవకుండా జాగ్రత్తలు తీసుకుని పసుపు షెడ్డుల్లో భద్రపరిచారు. అదేవిధంగా రైలుపేట సెంట్రల్ వేర్ హౌస్ నీరు చేరడంతో మోటార్ల సహాయంతో వర్షపు నీటిని బయటకు తోడించారు. దుగ్గిరాల మండల కేంద్రంలో చెన్నకేశవనగర్, సుగాలి కాలనీలో మంగళవారం రాత్రి కురిసిన వర్షాలకు కాలనీలు పలు జలమయమయ్యాయి. ఇళ్లల్లోకి నీరు చేరడంతో ప్రజలు నానా అవస్థలకు గురయ్యారు. బుధవారం మధ్యాహ్నం సిపిఐ నాయకులు సందర్శించి కాలనీ వాసులతో మాట్లాడారు. అధికారులు స్పందించి నిత్యావసర సరుకులు అందించాలని కోరారు. వర్షం కొనసాగినట్లయితే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులు కోరారు. పరిశీలించిన వారిలో మండల సిపిఐ సహాయ కార్యదర్శి యార్లగడ్డ శివయ్య, మున్నంగి శంకర్, మాలతి, మరియమ్మ, లక్ష్మి, శోభారాణి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా శివయ్య మాట్లాడారు.
హై స్కూల్ దగ్గర నుంచి రైలు కట్ట దాకా నలభై ఐదు ఇళ్ళు ఉన్నాయి. ఈ నలభై ఐదు కుటుంబాలు ఇంతవరకే అన్నం వండుకొని భోజనం భోజనం కూడా చేయలేదు. నీళ్లు దాదాపు రెండు గజాలు ఎత్తిన నీళ్లు వచ్చేసి ఇల్లు కూడా బట్టలు పొయ్యిలో గ్యాస్ పొయ్యిలు అన్నీ మునిగిపోయినాయి. వంట చేసుకుంటానికి కూడా బియ్యం కూడా అన్నీ తడిచిపోయినాయి. దానికి ప్రభుత్వం పోయినసారి కూడా ఒకటిసారి ఇట్టాగే చేసింది. వాళ్ళకి మేము ఇల్లు కట్టిస్తాము, అవి చేస్తామని ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఇళ్ళ స్థలాలు ఇచ్చారు కానీ ఇల్లు కట్టించేంత వరకు అప్పచెప్పాల. వైసీపీ గవర్నమెంట్లో ఇళ్ళ స్థలాలు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వాల. ఇప్పుడు వీళ్ళైనా సరే కోటం ప్రభు మన తెలుగుదేశం ప్రభుత్వం అయినా సరే ఇళ్ళ స్థలాలు ఇచ్చి వీళ్ళకి ఇచ్చిన స్థలాల్లో ఇల్లు కట్టించి పంపితే చాలా మంచిది. లేకపోతే ఇక్కడే మెరకదే మెరకదోలి ఈ స్థలానికి పట్టాలు ఇచ్చి ఉంటే మంచిది. వీళ్ళ ఈ రెండు మూడు రోజుల్లో ఏదోటి ఇలా ఆదుకోవాలి. ఒక రైసు, కూరగాయలు, మన ఆయిల్ ప్యాకెట్లు కూడా ఇస్తే కానీ రోడ్డు మీద వండుకొని కొనుక్కుంటారు. ఇంట్లోకి వెళ్తానికి కూడా వీలు లేకుండా రెండు గజాల పైన కానీ నీళ్ళు తక్కువగా లేవు. దాని మీద మేము డిమాండ్ చేస్తున్నాము. దుగ్గిరాల మండలం సిపిఐ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసి మాట్లాడుతున్నాం.
దుగ్గిరాల్లో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బుధవారం ర్యాలీ నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షులు అడపా వెంకట్రావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రైలుపేట నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీ జరిపారు. ముందుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, స్వాతంత్ర సమరయోధులు వెనిగళ్ల సత్యనారాయణ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్, తాడిబోయిన శ్రీధర్, హనుమాన్, పాటిబండ్ల రాజారావు, చల్లా వెంకటేశ్వర రెడ్డి, ఎస్వి రత్నం, నాగరాజు, మోహన్ రావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బకాయి ఉన్న బిల్లులకు ప్రభుత్వం చెల్లించడంతో బుధవారం సమావేశం నిర్వహించారు. మొత్తం పదమూడు గ్రామాలకు సంబంధించి ఎనభై తొమ్మిది పనులకు గాను ముప్పై ఐదు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల తొంభై ఒక్క బిల్లులు మంజూరు కాగా మరో వారం రోజుల్లో వారి ఖాతాలో జమ చేయనున్నారు. ఈ సమావేశంలో M P P Sheikh Jabeen, market yard chairman Unnam Jhansirani, కార్యాలయ A O V Chandramohan, A D A R Aparna, DWAMA A P D Sivannarayana, D E Gupta, N R G S సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రభుత్వంలో కక్ష సాధింపుల చర్యల భాగంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా దుగ్గిరాల మండలంలో వివిధ గ్రామంలో పనిచేసిన పెండింగ్ బిల్స్కి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చాక మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో దుగ్గిరాల మండలంలో ఎనభై తొమ్మిది పనులకి ముప్పై ఐదు లక్షలు బిల్స్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి దుగ్గిరాల మండలం ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.
వేదిక రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకి పదకొండు రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి పద్నాలుగు సంవత్సరం నుంచి పంతొమ్మిదో సంవత్సరం వరకు మీరు చేపట్టిన అనేక రోడ్లు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీరు వర్క్ చేసి ఉన్నారు. ఈ వీటిని మనం ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరు ఎంతో డిసప్పాయింట్ అయ్యి ఉండి ఉంటారు. ఎందుకంటే మనం చాలా కష్టపడి డబ్బులు వెచ్చించి మీరు వర్క్ చేశారు. అవి వస్తాయో రావోనని మనం చాలా బాధపడిపోయి ఉంటాము. అదే దృష్టిలో ఉంచుకొని మనకి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారి యొక్క అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారి దృష్టికి వచ్చిన ఈ అంశాన్ని తొందరగా వారు ఈ ఈ ఈ అంశాన్ని తొందరగా పరిష్కరించడానికి వారు ముందడుగు వేశారు. మనం మనందరికీ కూడా వారికి లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గ్రామాల్లో ఎన్ని వర్కులకి పేమెంట్లు ఇవ్వబోతున్నాం, ఎంత అమౌంట్ ఇవ్వబోతున్నాం అనేది ఒకసారి చదివి వినిపిస్తాను. మొత్తం పదమూడు పంచాయతీల్లో ఎనభై తొమ్మిది వర్కులకి మనం పేమెంట్ ఇవ్వబోతున్నాం. అవి చిలువూరు నాలుగు వర్కులు లక్షా పదిహేను వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు, చినపాలెం ఆరు వర్కులు మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు, చింతలపూడి ఎనిమిది వర్కులు నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు, దుగ్గిరాల ఇరవై ఎనిమిది వర్కులు ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు, ఏమని పదకొండు వర్కులు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు, మంచికలపూడి నాలుగు వర్కులు లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు, మోరంపూడి తొమ్మిది వర్కులు మూడు లక్షల డెబ్బై రెండు వేల అరవై నాలుగు రూపాయలు, పెదకొండూరు రెండు వర్కులు డెబ్బై ఒక్క వేల నూట నలభై మూడు రూపాయలు, పెదపాలెం రెండు వర్కులు యాభై నాలుగు వేల రెండు వందల తొంభై ఒక్క రూపాయలు, పెనుమూరి పది వర్కులు నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు, రేవేంద్రపాడు ఒక వర్కు యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు, శృంగారపురం మూడు వర్కులు లక్ష ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు, తుమ్మపూడి ఒక వరకు తొంభై ఎనిమిది వేల రెండు వందల యాభై ఏడు రూపాయలు. మొత్తం ఎనభై తొమ్మిది వర్కులకు గాను ముప్పై ఐదు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల తొంభై ఒక్క రూపాయలు. ఇందులో ఇవి ఎఫ్డిఓ జనరేట్ చేసి పేమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఏవైనా లేని అని ఇందాక ఈ గారు చెప్పినట్లు ఏవైనా ఒకవేళ పేమెంట్ ఇవ్వని వర్కులు కనుక మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే అవి కూడా ఇవ్వటానికి తదుపరి చర్యలు కైకొంటామని తెలియజేయడం అయింది.
లక్ష పదిహేను వేలు యూనిట్ కాస్ట్. అట్లాగే ఫోర్ యానిమల్స్కి దగ్గర దగ్గర ఒక లక్ష ఎనభై ఐదు వేలు unit cost, ninety percent subsidy మీద ఉందండి. Then రెండు లక్షల ముప్పై వేలు సిక్స్ యానిమల్స్కి. సో దీని మీద నైంటీ పర్సెంట్ సబ్సిడీ రైతు కట్టుకోవాలి అనమాట. టెన్ పర్సెంట్ ఓన్లీ రైతు కట్టుకోవాలి. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర సెవెంటీ సిక్స్ అప్లికేషన్స్ మేము సబ్మిట్ చేసాం ఎండిఓ ఆఫీస్లో. ఈ సంవత్సరం కూడా నాలుగైదు వచ్చినాయి. So seventy nine applications total submit చేసాము మేము. దానిలో థర్టీ అప్లికేషన్స్ శాంక్షన్ అయినాయి అండి. అంటే మంజూరు thirty five applications thirty five applications మంజూరు అయినాయి. ఆ థర్టీ ఫైవ్ అప్లికేషన్స్లో ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఐదు మినుగోకులం కట్టున్నారనుకుంటా, అంతే కదమ్మా? థర్టీ టూ అయిపోయినాయా? మూడు పెండింగ్ ఉన్నాయి. సో ఎవరి అయితే పెండింగ్ ఉన్నాయి ఎండిఓ గారు కానీ లేకపోతే ఏపీఓ మధుబాల గారు కానీ సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి.
చెప్పారో ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ఆర్ఈజెస్ డబ్బులతోటి ఏమైనా చేసి ఉంటే అవి మీకు ఏమైనా పెండింగ్ ఉండుంటే అవి మా దృష్టికి తీసుకొస్తే మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఇందులో మిస్ అయిన ఏమైనా కూడా వాటికి పేమెంట్ చేయటం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియచేయటం అవుతుంది. ఈరోజు మీరు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కన్నా ఇచ్చినట్టయితే ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే ఈ రేపు అయినా ఈ పేమెంట్లు చేయడానికి అవకాశం ఉందండి. రేపటితోటి లాస్ట్ అంటే ఇంకా తర్వాత మీరు ఈ రాలేదు అవి రాలేదు అని చెప్తే కుదరదు. అందుకనే మీటింగ్ పెట్టేలా మేము చెప్తున్నాము. ఎవరైనా ఏదైనా మీకు పేమెంట్ రావాలంటే చెప్పండి. ఆ పేమెంట్కి సంబంధించి ఆ ప్రూఫ్స్ కన్నా మీరు తీసుకొచ్చే ఉంటే ఆ ఎంబుకులు అవి తీసుకొస్తే ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు అండి, యానిమల్ హస్బెండరీ కావచ్చు, తర్వాత ఏదైనా మన పిఆర్ కావచ్చు, లేకపోతే హౌసింగ్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా పెండింగ్ ఉండి ఉంటే విత్ హెల్ప్ పేమెంట్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా పద్నాలుగు పంతొమ్మిది వరకు చేసిన వాటికి విత్ హెల్ప్స్ ఏమైనా ఉంటే వాటన్ని కూడా పేమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీకు మీటింగ్ పెట్టి మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. సో ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించిన అండి, ఎన్ఆర్ఈజీఎస్ పేమెంట్లు ఏవైనా పెండింగ్ ఉన్నాయో కూడా వాటన్నిటికి కూడా పేమెంట్ చేయడం జరుగుతుంది.